Hello hi friends, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి ఆనియన్ పకోడీ అనమాట. అత్తమ్మ చేతి ఆనియన్ పకోడీ. సో మొన్న ఊరు వెళ్ళాను కదా, అత్తమ్మ అయితే ఆనియన్ పకోడీ అయితే చేసిందనమాట. నేనైతే వీడియో తీశాను. అత్తమ్మ చేతి వంట మాత్రం ఫస్ట్ వీడియో అనమాట. ఇదైతే చాలా టేస్ట్గా చేస్తుంది, సూపర్గా ఉంటాయి అత్తమ్మ చేతి అయితే. చూడండి ఎలా చేస్తుంది అనేది చూపిస్తాను, చూసేయండి. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. నా వీడియోస్ కూడా లైక్ చేయండి. అత్తమ్మకైతే ఒక లైక్ వేసేసుకోండి. ఫస్ట్ వీడియో అనమాట, అత్తమ్మది వంట రావడం నా ఛానల్లో ఫస్ట్ వీడియో. సో లైక్ చేయండి తప్పకుండా. ఫస్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాం పదండి. ముందుగానైతే నేను ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నానండి.
సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ అయితే చాలా సన్నగా ఉండాలి. ఇప్పుడు ఒక కప్పు అయితే అనమాట. ఇవైతే నేను ఒక ఐదు ఆరు తీసుకున్నానండి ఉల్లిపాయలు అయితే.
ఏమేమి వేసారు అత్తమ్మ?
సోడా, ఉప్పు, శనగపిండి, కొంచెము నూకల పిండి.
చూడండి, నేను వచ్చేసరికి అత్తమ్మ అయితే పిండి అయితే కలిపేసింది అనమాట. నేను వీడియో తీస్తున్నాను చెప్తా చెప్పేలేపు ఆల్రెడీ కలిపేసింది అనమాట పిండిని అయితే. నేను ఒకసారి చెప్తానండి, అత్తమ్మ చెప్పిందిగా మీకు వినిపించిందో లేదో నేను మళ్ళీ చెప్తానండి. క్వాంటిటీ ప్రకారం చెప్తాను, మెజర్మెంట్గా. ఒక కప్పు శనగపిండికి అయితే వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకుందనమాట అత్తమ్మ అయితే. వీటికి సరిపడా ఆనియన్స్ ఒక కప్పు ఆనియన్స్ తీసుకుంది. అంటే ఒక ఐదు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుంటే ఒక కప్పు వచ్చేస్తాయి అనమాట. సన్నగా కట్ చేసుకుంటే ఒక కప్పు వచ్చేస్తుంది కదా. సో వీటికి మెజర్మెంట్లు అయితే కరెక్ట్గా సరిపోతుందంట. అలాగే వీటన్ని వేసేసుకొని కొంచెం సాల్ట్, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం వాము వేసిందంట. ఇవన్నీ కలిపేసుకొని పిండి ఇట్లా చపాతి ముద్దలాగా పిసుక్కోవాలన్నమాట. పిండి కలపడంలోనే టేస్ట్ వస్తుందంట. అంటే అత్తమ్మ సీక్రెట్ అంటే వన్ టేస్ట్ అంటే ఇదే అనమాట. సో ఇలా మొత్తం చపాతి పిండి మాత్రం కొంచెం మామూలుగా మనం పకోడీ వేసుకునే విధంగా కా కలిపేసుకొని ఇంతేనండి, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు అందులోకి వేస్తుంది చూడండి అత్తమ్మ అయితే. మీడియం సైజుకు వేస్తుంది అనమాట. మరీ చిన్నగా వేయట్లేదు, మరీ పెద్దగా కూడా వేయట్లేదు. చూడండి ఎంత నీట్గా వేస్తుందో. వేయడం కూడా చాలా
వేయడం కూడా నీట్గా వేస్తుంది చూడండి, ఎంత బాగా వచ్చిందో. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. నాకైతే ఎప్పుడెప్పుడు అవుతుందా అనిపించింది అనమాట. చాలా టేస్ట్గా చేస్తుంది అత్తమ్మ అయితే. అత్తమ్మని కాదు, వీళ్ళ అత్తయ్య కూడా, అంటే అమ్మమ్మ గారు కూడా బాగా చేస్తారనమాట. తను చేసిన పకోడీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కొంతమంది ఎన్ని వేసా కానీ టేస్ట్ రాదనమాట. కొంతమంది ఏమి వేయకున్నా చేతి వస్తుంది, అది చేతి వంట అంటారు కదా, అలా అనమాట. సో టేస్ట్ అయితే బాగుంటాయి, మరీ ఇష్టం అనమాట నాకైతే. చూడండి సౌండ్ వింటు వినిపిస్తుంది అనుకుంటా, అంత క్రిస్పీగా వచ్చాయన్నమాట. చాలా అంటే చాలా క్రిస్పీగా టేస్ట్గా సూపర్గా వచ్చాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో
వీడియో చూసి చేసిన వాళ్ళు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ ఎలా ఉన్నాయి కూడా ఒకసారి తెలియజేయండి.
అలాగే నా వీడియోస్ కొత్తగా చూసేవారు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఆల్ అండ్ బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. సో అంతేనండి, మంచి క్రిస్పీ క్రిస్పీగా ఉండే అత్తమ్మ చేతి ఆనియన్ పకోడీ అనమాట. చాలా టేస్ట్గా వచ్చాయి, సూపర్గా ఉన్నాయి. మీరు ట్రై చేయండి. ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసిన అంతవరకు బాయ్.